శుద్ర సమాజమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు గౌరవం లేకుండా కులమతం పేరుతో ఏళ్ల నుండి అసమానతలకు కారణమైన మనువాద వ్యవస్థపై ఆత్మగౌరవ పోరాటం చేసిన పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ ఒక సామూహిక విప్లవకారుడని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న అన్నారు. ఈ మేరకు బుధవారం పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ నూట నలభై ఆరవ జయంతిని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు మార్షల్ దుర్గం నగేష్ ఆధ్వర్యంలో స్థానిక రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో నిర్వహించారు.
పురస్కరించుకొని సమతా సైనిక దళ
పట్టేస్తారు.
అయినా కానీ చూడనుండే వాళ్ళు ఒక నెల రోజులన్నా చూడను, ఒక్క నెల అన్నా చూడకుండా
ఆధ్వర్యంలో వారి యొక్క జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తూ వారిని
నెల లేదు ఒక్క ఏ ఎట్టుదనే మందలియాలంటే నెల చూస్తారు.
కొడుకులు కోడళ్ళు ఒక్కతన్నా మంచిది ఉండద్దా
స్మరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ
ఏంటిది
మరి?
సందర్భంగా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు
చిన్న అవద్దని సాకున్నాము. పన్నెండు రోజులు ఆరు రోజులు వారం వారం రోజులు అన్నీ వేసింది. దానికి లూజ్ అయ్యి వచ్చింది.
మల్లన్న గారు పెరియార్ ఈవి రామస్వామి గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అయ్యి ముడుగావు ముడుగావులకు వచ్చింది. నలభై యాభై నలభై వేలకు వచ్చిందట తక్కువ.
Thank you.
చిట్టువాడంటే ఎనభై వేలు అయినాయట.
పెరియారు రామస్వామి గారు
శివం చక్క తీసేసిండు. మంచిర్యాలలో ఆపరేషన్ చేసిండు.
ఆయన జీవితాంతము మానవ
మంచిగా లేదు. పన్నెండు రోజులు అయినా
ఆపరేషన్ అయిందా?
సమాజం కోసం,
అయింది కదా మంచిగా. ఎనభై వేలు అయినాయట. శివంచి తీసినాము, గర్భసంచి
ఓ నాకు తెలియదు.
సమానత్వం కోసం, స్త్రీ హక్కుల కోసం,
తీసేసి జనవరి ఇరవై ఇరవై తారీఖు అయింది.
అవునా? డేటు కూడా మంచిగా చెప్తుంది.
మూఢ నమ్మకాల కోసం దేవుడు దయ్యం భూతాలు లేదు.
దాన్ని అప్పుడు మంచిగా లేకనే హాస్పిటల్ మూడు రోజులు
దేవుడు భయ దయ్యాలు కులాలు మతాలు పట్టుకొని మనిషిని మనిషిని
పదిహేను అనుకున్నా. పిల్లలు తప్పిన అప్పుడు రోజు మంచిగా అయింది.
వ్యత్యాసం చూపెడుతుండ్రు, అసమానతలు చూపెడుతుండ్రు.
మూడు రోజులు చేస్తే, ఆరు రోజులు చేస్తే పదిహేను అయింది.
ఈ దేశంలో అసమానతలు పోవాలి, అంటరాంతనం పోవాలి.
నాకు గిన్నె నీళ్ళు అయితే పోయినా బట్ట నేనే మెల్లగా అందుకున్నాయి దాతాను గదే అంటి పెట్టింది. పన్నెండు
ఒక మనిషిగా బతకాలంటే మూడో విశ్వాసాలు వద్దు.
అనుకున్నా.
దాన్ని రావే అంటాడు
దేవుడు, దయ్యము, కులాలు, మతాలు
అంటాడు అప్పుడున్నది కనుక
పోరడు.
మానవ జాతికి ఒక అంటురోగం లాంటివి అన్నారు.
నన్ను నా కొడుకు బిడ్డ అంటారా ఇవ్వరంటారు చెప్పు. నా బిడ్డ మాట్లాడపోయి మా ఇంటికి రాయన్న జ్యోతి నెట్టి పిసికి ఎదురుగా వచ్చింది.
వాళ్ళు నిజంగా మహానుభావులు. వాళ్ళు పద్దెనిమిదో శతాబ్దంలో పుట్టిన వాళ్ళు.
అత్తమ్మని ఫోన్ చేయి. శాంతమ్మ ఏమో కొడుకుని తోలింది, నాని బండి పట్టుకుంది.
పూలే గారు, జ్యోతిరావు పూలే వారు కానీ,
జ్యోతి వచ్చింది. వచ్చేమని నాని నువ్వు పోరా జ్యోతక్క, నేను ఆటోలో వస్తామని ఆటోలో వచ్చింది. అమ్మ ఇంటికి రాయన్నది.
పెరియార్ గారు కానీ,
నేను రాను బిడ్డ, నీకేమి ఇచ్చిందో అంటారు. నేను రాను
పద్దెనిమిదవ శతాబ్దం
అట్లా అంటారు
నాన్నే ఉంటా
నిజంగా
బాంచను.
అంటారు. నేను రాను బిడ్డ
ఒక
ఎన్ని ఇచ్చిందో ఎందుకు చూసుకుంటుంది,
అన్న. సరే
చెప్పుకోదగ్గ
బిడ్డ ఎందుకు చూసుకుంటుంది?
ఏమన్నా ఏమన్నా వండుకొచ్చేది, పూరీలు అవి తెచ్చేది.
వికసించిన ఒక అగ్ని కణాలు అనుకోవాలి.
ఒక రోజు చెద్దర అయ్యో పిండికి వచ్చింది.
అటు మార్క్స్ కానీ, అటు లెనిన్ కానీ,
ఎట్లా కలుసుకున్నా చేసుకున్నా. ఏ మా ఆయన లేడు కనుక పొమ్మంటాడు.
ఇటు పెరియార్ గారు కానీ, అటు విప్లవాలు అయితే వీళ్ళు సామాజిక కార్యకర్తలు భారతదేశ వ్యాప్తంగా అటు
అలా ఎప్పుడు పోతుంటారు మరి జీగాన్ని పోతారు. ఏ ఎప్పుడు
ఏమో సూత్తరో
లౌకిక పరమరాజు.
పోతారో ఎప్పుడు ఉంటారు అబద్ధమని నువ్వు ఇటీవల
చూడ మూల కట్టుకున్నావు.
మానవ జాతి
కలిసి మనం ఎప్పుడు పోతారు ఎప్పుడు నచ్చి ఎవరన్నా పిలుస్తారా లేకుంటే శాంతమ్మ బాగా చేయకపోతే ఒక రోజు పదకొండు అయినా లేవు.
అసమానతలుంటే మనిషి అణగారిపోతాడు. అసమానతలుంటే బానిసత్వం ఉంటుంది, అసమానతలుంటే ఆకలి ఉంటుంది, అసమానతలుంటే విజ్ఞానం ఉండదు, మనిషిని మనిషిని ద్వేషించుకునే ఉంటారు.
పదకొండు అయింది పదకొండు అవుతుంది వచ్చి ఏందా ఎట్లా ఎందుకు లేపుతలేరు అనుకున్నామో ఏమో.
రోగమత్య వైద్యం లేదు భారతదేశంలో. ఈ దుర్మార్గం ఇలా పెరియార్ రామస్వామి గారు ఉన్నా, జ్యోతిరావు పూలే గారు ఉన్నా, అంబేద్కర్ ఉన్నా ఈ పాలకుల మీద ముఖం మీద కాకరించే ఊనిసతోళ్ళు నిజంగా. అరే ఇదేమి రాజ్యాంగం రా? భారత సంపద సంపద అంతా ఐదు వందల మంది దగ్గర ఉంటుంది. విద్య వైద్యము జాతీయం చేయాలని అని గొంతెత్తి పలికి వీళ్ళ నిలదీసి ఎక్కడికక్కడ సమా సామాజిక విప్లవం కోసం మాట్లాడే వాళ్ళు సందర్భంగా ఇవాళ పెరియార్ రామస్వామిని నిజంగా గుర్తు చేసుకున్నామంటే ఒక సామాజిక విప్లవకారుని గుర్తు చేసుకున్నాం. అసమానతలు వ్యతిరేకంగా పోరాడము, మూఢో నమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడము, దేవుడు, దయ్యము, కులము, మతము. ఇలా తినే భూ తినే అన్నానికి ఏ కులం లేదు, తాగే నీరుకి ఏ కులం లేదు, భూమికి ఏ కులం లేదు, బట్టకి ఏ కులం లేదు. ఇవాళ దుర్మార్గులు కులం అంటారు, మతం అంటారు, దేవుడు అంటారు, దయ్యం అంటారు, ప్రజల్ని కలుషితం చేస్తున్నారు.
దండం పెట్టుకుంటా కాను పిల్లలు. ఈవినింగ్ పోయి ఆడ దండం పెట్టుకుంటా, దండం పెట్టుకుంటా.
అది దాని వెనుక ఈ దోపిడీ ఉన్నది, కులం వెనుక దోపిడీ ఉన్నది, మతం వెనుక దోపిడీ ఉన్నది, దేవుడు వెనుక దోపిడీ ఉన్నది.
అందుకొరకే కొందరు ఆగటానికి నాకు ఏముండదు లేకుంటే.
ఇవన్నీ పోవాలంటే ఇవన్నీ మనం చీల్చి చెండాడి ముందుకు సాగిపోవాలని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షునిగా నిరంతరం విద్యని వైద్యం జాతీయం చేయండి అని ఈ పాలకులని, ఈ రాజ్య పాలకులను నిలదీసి తప్పకుండా నేను పెరియార్ రామస్వామి కొంతలో కొంత నేను మార్సు ఆలోచనని కొంతలో కొంత నేను ఈ భూమి మీద పుట్టినట్టు కొనసాగిస్తానని ఇక్కడ దుర్గం నాగేశు, లవన్ కుమారు, అశోకు, ఇక్కడ సురేష్ వీళ్ళందరూ ఉన్నారు. మీరందరూ కూడా దీనికి వ్యతిరేకంగా పోరాడడం పెరియార్ బాటలు నడవలసిందా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నా.
ఓకే, thank you బాపు. ఒక మంచి మహనీయుని గురించి మీరు మంచి సందేశం ఇచ్చారు, చాలా thanks. మీరు చెప్పినటువంటి ఆలో ఏదైతే ఉందో దాన్ని మేము తూత తూచా తప్పకుండా పాటిస్తూ నూతన సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ పెరియ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్లు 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 జోహార్లు. రైట్.
మాట్లాడతావా అన్న? కట్ చేసి మళ్ళీ ఒకసారి తీరా.